శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చ్ ఏడవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయాలు మీకైతే వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులు మీరు చేస్తున్నటువంటి పనులలో అభివృద్ధి అనేది కనపడుతూ ఉంది. మీరు ఏదైతే లాభం కోరుతూ ఉన్నారో దానికంటే ఎక్కువగా మీకైతే లాభం కనిపిస్తోంది. అనుకున్న దానికంటే కూడా ఎక్కువ లాభాలు ఉండబోతూ ఉన్నాయి వ్యాపారస్తులకు. మీ వ్యాపారంలో పనుల ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. ఇక ఎవరో తెలియని వ్యక్తుల సలహా ద్వారా పెట్టుబడులు పెట్టిన వాళ్లకు అద్భుతమైన ప్రయోజనాలను మీరైతే పొందే అవకాశం కనిపిస్తోంది. ధార్మిక కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు, ఆలయాలను సందర్శిస్తారు. అలాగే మీకు మానసికమైన ప్రశాంతత కూడా కలుగుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు మీరు ఏదైనా పని చేసే ముందు ఒకసారి ప్లాన్ చేసుకోండి. ఇక మీకు వ్యూహ రచన అనేది రేపటి రోజున చాలా అవసరం. ఇక జీవిత భాగస్వామితో ఏమైనా గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. ఉద్యోగులకు ఉద్యోగపరంగా అనుకూలత పెరగబోతూ ఉంది. ఉద్యోగ అప్లికేషన్ పంపించడానికి ఇది మంచి సమయం. ఇక ఉద్యోగస్తులకు కూడా పని భారం అనేది తగ్గుతుంది. మీరు కొంచెం రిలాక్స్ అవ్వవచ్చు. ఇక ఈ రాశి వ్యక్తులు మీరు కోరుకున్న వాటిని సాధించడంలో కుటుంబ సభ్యులు కూడా మీకైతే తోడవుతారు. వారి సహాయంతో మీరు చక్కటి లాభాలనైతే పొందుతారు. కుంభరాశి వ్యక్తులు డబ్బులను సేవింగ్స్ చేయబోతూ ఉన్నారు. ఆర్థిక మార్గ ప్రయోజనాలు పెరగబోతూ ఉన్నాయి. ఆదాయానికి సంబంధించిన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడబోతూ ఉంది. కుటుంబంతో లేదా మిత్రులతో కలిసి మీరైతే విహారయాత్రకు కానీ వినోదయాత్రకు కానీ వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున అన్ని పనులలో కూడా విజయాలు సాధిస్తారు. ప్రతిభతో మీరు పెద్దలను మెప్పిస్తారు. ఇక దీంతో పాటుగా వ్యాపారంలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలను పొందుతారు. గృహ నిర్మాణంలో పురోగతి అనేది కనపడుతూ ఉంది. దీంతో పాటుగా వాహనయోగం కనిపిస్తూ ఉంది. నిర్ణయాలలో మీకైతే చంచలత్వం పనికిరాదు. ప్రయాణాలలో జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఆరోగ్యం పైన మీరైతే దృష్టి సారించాలి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీ ధైర్యమే మిమ్మల్ని కాపాడుతుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు.
పట్టిందల్లా బంగారం అవుతుంది. స్థిరాస్తులు కొనుగోలు చేసే దిశగా అడుగులు వేస్తారు. ఉద్యోగంలో ఏకాగ్రత అవసరం. వ్యాపార యోగం అనుకూలంగా కనబడుతోంది. సమయానుకూలంగా వ్యవహరించాలి. వ్యాపారాన్ని విస్తరిస్తారు. బలమైన ప్రయత్నంతో విజయాలను మీ సొంతం చేసుకుంటారు. ఉద్యోగంలో సంతృప్తికరమైన ఫలితాలను సాధిస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి పఠించడం, అదేవిధంగా దుర్గామాతను పూజించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.